Hi friends, welcome to our channel. తెలంగాణలోని నివసిస్తున్న రైతులకు రైతుబంధు డబ్బులు ఇప్పటి వరకు పడలేదనేసి చాలామంది చాలా వీడియోస్లో కామెంట్స్ అయితే నేను చూస్తున్నాను. ఈ వీడియోలోని అసలు ఏ కారణం వల్ల రైతుబంధు డబ్బులు మీకు పడలేదనే దానిపై క్లారిటీ అయితే ఈ వీడియోలో ఇస్తాను. కంపల్సరిగా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి ప్రతి ఒక్క రైతులు కూడాను. అదేవిధంగా రైతుబంధు పథకానికి సంబంధించి ప్రతిరోజు మన ఛానల్లోని వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. రైతులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. తెలంగాణ రైతుబంధు పథకానికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. తెలంగాణ రైతులకు ముందుగా ఒక ఎకరం ఉన్నవారికి ఐదు వేల రూపాయల చొప్పున వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, దీని కారణం ఏంటంటే చాలా స్పష్టంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చాలా క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. రైతు బంధు నిధుల కొరత వల్ల ఒక ఎకరం లోపున్న వారికి ఐదు వేల రూపాయల చొప్పున రైతులకైతే వేస్తున్నాం అనేసి అన్నారు. అదేవిధంగా ఒకటి రెండు మూడు ఎకరాలు ఉన్నవారికి మూడు ఎకరాల లోపుండే రైతులకు అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తున్నారు గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం చూసుకున్నట్టయితే కేంద్రం తొమ్మిది వేల కోట్లు రుణం తీసుకునేందుకు అనుమతి అయితే ఇచ్చింది. ఈ నెల రెండు వేల కోట్లు వచ్చే అవకాశం ఉందని తెలిసింది. ఈ రుణం నుంచి రైతులకు రైతుబంధు యోజన కింద కొంత సొమ్మును జమ చేసుకునేందుకు అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ నెల లాస్ట్ లోపు రైతుబంధు డబ్బులు అయితే పడతాయి. అందరికీ మంచి అప్డేట్తో.